చేయకూడదు. టీచర్ ఏమంటారు? Sit right. ఏమంటారు teacher? Sit right, look straight, close your mouth, fold your hands, otherwise I will break your bones అంటది. ఓకే, సో ఇక్కడ ఎవరో టీచర్ గారు ఇప్పుడు దాకా మాట్లాడారు, నేను మైక్ ఆపేసి అమ్మకి ఇచ్చేస్తాను. దేవునికి స్తోత్రాలు, హల్లెలూయా. ప్రియులారా, మరి ఇక్కడ వచ్చినటువంటి ప్రియులు కూడా మరి పాస్టర్ గారు డేవిడ్ గారు చాలా కాలం నుంచి నశించిన ఆత్మల రక్షణ కొరకు ఈ ప్రాంతంలో చాలా చాలా ప్రయాసపడుతూ త్యాగపూరితంగా ఉన్నారు. దేవుడు వారిని బలపరచునుగాక, వారి ద్వారా కొన్ని ఆత్మలు రక్షింపబడునుగాక. దేవుని స్తోత్రం. దేవుడు వారిని కుటుంబాన్ని దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. మీరు ఇంతమంది చూస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది. మీరందరూ కూడా మరి చక్కగా పాస్టర్ గారిని బలపరిస్తే ఒక దినాన ఒక గొప్ప ఆత్మల పంటని, ఒక గొప్ప మందిరాన్ని ఈ ప్రాంతంలో మనం చూస్తామని నాకు నమ్మకం కలుగుతుంది. దేవుని స్తోత్రాలు. మరి అందరూ కూడా ఒకసారి చేతులు జోడించి హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. నేను కూడా 82 నుంచి ఫుల్ టైం సేవలో ఉన్నాను. మరి చాలా కష్టాలు పడి సేవ చేసిన వారు మేము చేస్తూ ఉన్నాము. దేవుడు కృపను బట్టి కొన్ని మందిరాలు కట్టడానికి దేవుడు సహాయం చేశాడు. దేవుని స్తోత్రం. ఇక్కడున్న వాళ్ళందరూ కూడా మరి రక్షణ పొంది దేవుని సేవలో ఉన్న బిడ్డలు. దేవుని స్తుతి కలుగునుగాక. క్రిస్మస్ పండుగ, క్రిస్మస్ అనగా క్రీస్తుని ఆరాధించుట. క్రిస్మస్ అనగా క్రీస్తుని ఆరాధించుట. తర్వాత ప్రియులారా, క్రిస్మస్ అనగా ఏంటంటే యేసుక్రీస్తు ఎవరో తెలుసుకోవాలంటే అది ప్రవచనాల సారాంశం ఉంది బైబిల్లో. బైబిల్లో యేసు ప్రభుని గురించి చెప్పబడిన ప్రవచనాలు తెలియకపోతే ఆయన గురించి మనం తెలుసుకోలేం. యేసు ప్రభు వారు ఆనాడే ఏదెను తోటలో ఆదాము అవ్వలు తప్పు చేసినప్పుడే నేను భూలోకానికి వస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. సాతాను తలను చితగొడతానని వాగ్దానం చేశాడు. అవన్నీ కూడా ప్రవచనాలు, ఎక్కడ పుడతాడు, ఎప్పుడు పుడతాడు, ఎలా పుడతాడు, ఇవన్నీ కూడా ముందుగా చెప్పబడిన. దేవునికి స్తోత్రం. కాబట్టి క్రిస్మస్ అనగా ఏంటంటే సృష్టికర్తన దేవుడు భూలోకంలో కన్య గర్భమునందు మానవుల రక్షణ కొరకు ఆయన జన్మించాడు. దేవునికి స్తోత్రాలు. దావీదు వంశములోను, దావీదు గోత్రములోను, దావీదు పట్టణములోను, బేత్లెహేములో కన్య గర్భమునందు యేసుక్రీస్తు వారు జన్మించారు. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషిక్తుడు. దేవునికి స్తోత్రం. యెషయా గ్రంథం 9లో మనం చూస్తే, ఏలయనగా మనకి శిశువు పుట్టెను, కుమారుడు పుట్టల, కుమారుడు ఎప్పుడు ఉన్నాడు, కుమారుడు ఎప్పుడు ఉన్నాడు. కానీ శిశువుగా ఆయన మన శరీరాన్ని ధరించుకుని వాక్యమైన దేవుడు ఈ లోకానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం.